రామాపురం అనే గ్రామంలో సూర్యం అనే యువకుడు ఉండేవాడు. వాడికి ఇరవై ఏళ్ల వయసు వచ్చినా ఎటువంటి పని నేర్చుకోక తిని తిరుగుతూ ఉండేవాడు. వాడికి తండ్రి, అనారోగ్యంతో బాధపడే తల్లి, పెళ్ళిడుకు వచ్చిన చెల్లెళ్ళు ఉండేవారు. ఇలా ఉండగా సూర్యం తండ్రి ఏదో వ్యాధికి గురై మరణించాడు. తండ్రి మిగిల్చిన కొద్దిపాటి డబ్బుతో రెండు మాసాలు గడిచినాయి. రోజు అన్నం వడ్డిస్తూ వాడి తల్లి, ఎక్కడైనా చెల్లెళ్ళకి సంబంధాలు చూడు బాబు, ఇక నేను అట్టే కాలం బతికేలాగా లేను అంటూ కలనీళ్ళు పెట్టుకునేది. ఈ బరువు బాధ్యతలు మోయటం అసాధ్యం అనిపించింది వాడికి. వాడు ఒకనాటి రాత్రి జీవితం మీద విరక్తితో ఇల్లు వదిలి అడవిలోకి పోయాడు. సూర్యం అడవిలో తల వంచుకుని నడుస్తూ ఉండగా, ఎవరా వెళ్ళేది, ఇట్రా, చూడబోతే తీరని కష్టాల్లో ఉన్నట్టు కనబడుతున్నావు అన్న మాటలు వినిపించినాయి. ఆ మాట్లాడింది దాపులనున్న గుట్ట మీద కూర్చున్న ఒక ఆడపిశాచం. సూర్యం భయపడక గట్టు మీదకు పోయి తన పరిస్థితి అంతా దానికి చెప్పుకున్నాడు. అది విన్న పిశాచం కొంచెంసేపు వెక్కి వెక్కి ఏడ్చి, ఇన్ని కష్టాల మధ్య నువ్వింకా బతికి ఉండడం ఎంత ఆశ్చర్యం అన్నది. అవును, ఏం చేయమంటావో చెప్పు అని అడిగాడు సూర్యం. నీ అదృష్టం కొద్దీ ఇక్కడికి దగ్గరలో ఉన్న వల్లకాట్లో ఒక పాడుబడిన బావింది, వేగిరం పోయి అందులో దూకుదూగాని పద అంటూ పిశాచం సూర్యాన్ని తీసుకుని బయలుదేరింది. సూర్యానికి పిశాచం సలహా సబబుగానే తోచింది. వాడు పిశాచంతో ఆ పాడుబడిన బావి దగ్గరకు వెళ్ళి అందులో దూకబోయాడు. ఎవరు వాళ్ళు, ఇంత అర్ధరాత్రి వేళ ఇక్కడేం పని అంటూ ఒక ముసలి పిశాచం పైకొచ్చింది. సూర్యం దానికి తన కథంతా చెప్పుకున్నాడు. పాపం తల మునకలయ్యేంత కష్టాల్లో ఉన్నాడు. ఆ కష్టాలు వింటుంటే నా గుండె తరుక్కుపోయింది. నా వంతు సహాయం చేయడానికి ఇక్కడికి తీసుకొచ్చాను అన్నది ఆడపిశాచం గర్వంగా. అగౌరవించావు గాని ఇక వచ్చిన దారిన వెళ్ళు అని ముసలి పిశాచం ఆడపిశాచానికి చివాట్లు పెట్టి పంపించేసింది. పాపం దాన్నేమి అనకు, నా సమస్యకు చక్కని పరిష్కారం చూపిన ఘనత దానిదే అన్నాడు సూర్యం. ముసలి పిశాచం తల ఊపి, సరే నిన్ను ఒక చోటికి తీసుకుపోతాను, అక్కడ జరిగేదంతా చూడు, ఆ తర్వాత నువ్వే గంగలో దూకుతావో అదంతా నీ ఇష్టం అని సూర్యాన్ని వలకాట్లో ఉన్న మరో ప్రాంతానికి తీసుకుపోయింది. అక్కడ ఒక శిథిలమైపోయిన సమాధి ముందు కొన్ని పిశాచాలు కూర్చునున్నాయి. ముసలి పిశాచం సూర్యాన్ని ఒక ముళ్ళ పొదల వెనకాల దాక్కోమని చెప్పి తాను పోయి గుంపు కట్టిన పిశాచాల పక్కన కూర్చుంది. కొంతసేపటికి పెద్ద అట్టహాసంగా ఒక పిశాచాల నాయకుడు వచ్చి శిథిలమైపోయిన సమాధి మీద కూర్చున్నాడు. పిశాచాలన్నీ సంతోషంగా చప్పట్లు చరిచాయి. పిశాచాల నాయకుడు ఒకసారి గొంతు సవరించుకొని, సహచరోత్తములారా, జాగేలా, ఈ నెల రోజుల్లో మీరు సేకరించిన అద్భుత వస్తువులను ప్రదర్శించండి. ఒక సంగతి జ్ఞాపకం ఉంచుకోండి. సంవత్సరాంతంలో అత్యుత్తమ అద్భుత వస్తువు సేకరించిన వారికి గొప్ప బహుమానం ఇవ్వబడుతుంది అన్నాడు. ఆ వెంటనే ఒక పిశాచం ఖాళీ బుట్టను ఒకదాన్ని సమాధి మీద బోర్లించి కాయలు కూరగాయలు అంటూ బుట్ట మీద బెత్తంతో మూడుసార్లు చరిచింది. తర్వాత బుట్టను ఎత్తగానే దాని కింద రకరకాల కూరగాయలు పోగుబడి ఉన్నాయి. భేష్ భేష్ అంటూ మిగతా పిశాచాలన్నీ చప్పట్లు చరిచాయి. అది చూసిన సూర్యానికి ఆ బుట్ట తన దగ్గర ఉంటే తనకెదురైన సమస్యలన్నీ తీరిపోయినట్టే అనిపించింది. మరొక పిశాచం గుండిగానొకదాన్ని సమాధి మీద బోర్లించి వండు వండు వంట వండు అంటూ బెత్తంతో దాని మీద మూడుసార్లు కొట్టింది. తర్వాత గుండెకి ఎత్తగానే దాని కింద ఘుమఘుమలాడుతూ ఎన్నో పిండి వంటలు. బుట్ట కన్నా గుండెకి లాభసాటిగా తోచింది సూర్యానికి. ఇంకొక పిశాచం ఒక కుండను సమాధి మీద పెట్టి కావాలి కావాలి పాలు కావాలి అంటూ బెత్తాన్ని కుండ మీద చుట్టూ తిప్పింది. కుండ నిండా చిక్కటి పాలు. గుండిక కన్నా కుండతో మరింత ధనం సంపాదించుకోవచ్చు అనుకున్నాడు సూర్యం. పిశాచాల నాయకుడు లేచి, నా అనుచరుల్లో ఇంతటి ఘనులున్నారని తెలిసి గుండె పొంగిపోతోంది. మళ్ళీ అమావాస్య రోజున సమావేశపరుచుకుందాం. లోగడ దాచిన దగ్గరే ఈ మూడు అద్భుతమైన వస్తువులను కూడా దాచిపెడదాం అంటూ వాటిని తీసుకుని పక్కనే ఉన్న మర్రి చెట్టు త్వరలో పెట్టాడు. పిశాచాలన్నీ కోలాహలంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. సూర్యం మర్రి చెట్టు దగ్గరికి పోయి దాని త్వరలో నుంచి కుండను ఒకదాన్ని బయటకు తీశాడు. కానీ కింద వాడికి గుండెకి కనిపించింది. దాన్ని బయటకు తీశాడు. తర్వాత బుట్టను, దాని అడుగున ఉన్న పిల్లన గ్రోవిని, చెప్పులు, చేటను, బెత్తాన్ని, గంటను బయటకు తీశాడు. వాటన్నింటినీ ఎలా తీసుకుపోవడమా అని వాడు ఆలోచిస్తూ ఉండగా తొర్ర అడుగున ఒక గోనె సంచి కనిపించింది. సూర్యం ఆత్రంగా దాన్ని పైకి తీసి అద్భుత వస్తువులన్నింటినీ అందులో వేశాడు. తర్వాత అక్కడ దొరికిన ఒక తీగతో గోనె మూతిని బిగించి కట్టి దాన్ని భుజానికి ఎత్తుకోబోయి తెల్లబోయాడు. అద్భుత వస్తువులతో నిండిన ఆ గోనె కాస్త అదృశ్యమైపోయింది. గోనె కూడా అద్భుత వస్తువు అన్న సంగతి అప్పుడు అర్థమైంది సూర్యానికి. సూర్యం పిచ్చివాడిలాగా దిక్కులు పరికిస్తూ ఉండగా ముసలి పిశాచం అక్కడికి వచ్చి, జరిగిందంతా చూశాను. నేను పాడుబడిన బావి దగ్గర నిన్ను చూసినప్పుడు నిరాశ పిశాచం నిన్ను ఆవహించి ఉంది. నీలో ఆశ అనే కొత్త ఊపిరి పోసి నీ చేత ఆత్మహత్య ప్రయత్నం మాన్పించడానికి నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను.
అయితే ఇక్కడ నిన్ను నిరాశ పిశాచం వదిలి అత్యాశ అనే పిశాచం పట్టుకుంది. అందువలనే అన్ని అద్భుత వస్తువుల్ని సొంతం చేసుకోవాలన్న ఆరాటంలో ఏ ఒక్కదాన్ని నీదిగా చేసుకోలేకపోయావు అన్నది. అవును నిజమే, మరిప్పుడు నేనేం చేయాలి అని అడిగాడు సూర్యం. మనిషి పట్టుదల వహిస్తే ఎన్ని అద్భుతాలనైనా చేయగలడు. నువ్వు కూరగాయలు పండించలేవా? పిండి వంటల వ్యాపారం చేయలేవా? ఇన్ని గేదెలు పెట్టుకొని వాటి పాలు అమ్మి కుటుంబాన్ని పోషించలేవా? ఆలోచిస్తే బతకడానికి ఎన్ని మంచి మార్గాలు లేవు అని ముసలి పిశాచం అదృశ్యమైపోయింది. ఆ మాటల్లోని సత్యాన్ని గ్రహించిన సూర్యం కొత్త ఉత్సాహంతో ఇంటికేసి బయలుదేరాడు. కథ సమాప్తం.